శ్రీ గురుచరితము ఇరువది తొమ్మిదవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. గురుమూర్తి త్రివిక్రమ భారతితో భస్మ మహత్యమును ఈ క్రింది విధముగా చెప్పుచున్నారు. త్రివిక్రమ, సావధానుడవై వినుము. పూర్వము కృతయుగమున వామదేవుడు అను ఒక మహర్షికరడు. అతడు గృహదార వర్జితుడు, నిస్పృహుడు, బ్రహ్మవేత్తయు, జడలు ధరించి భస్మభూషిత సర్వాంగుడై వ్యాఘ్ర చర్మధరుడై భూమి అందలి నానా క్షేత్రముల సంచరించుచు దైవవశమున క్రౌంచారణ్య మార్గమున పోవుచుండ అతనినొక మహాభయంకరమైన రాక్షసి చూచెను. చూచుట తోడని హింసా స్వభావము గల ఆ రక్కసి ఆకలితో అతనిని భక్షింప నోరు తెరుచుకొని పండ్లు పట పట కొరుకుచూ సమీపించెను. వామదేవుడు గొప్ప జ్ఞాని అగుటచే ఉగ్రరూపమున ఆ బ్రహ్మ రక్కసి వచ్చుచున్నను కొంచెమైనను భయపడక నిలుచుండెను. బ్రహ్మ రక్కసి వచ్చి వామదేవుని పట్టుకొనెను. అప్పుడు వామదేవుని శరీరమందున్న కొంత భస్మము ఆ రక్కసి కంటుటచే దానికి పూర్వస్మృతి కలిగెను. దాని పాపమును నశించెను. సత్పురుషుల దర్శనమగుచో ఎట్టివాడును తత్కాలమున పునీతుడు కాగలడు. ఏది అయినా ప్రయత్నముచే సాధించనగును. కాని సత్పురుషుల దర్శన భాగ్యము లభించుట కడు దుర్లభము. ఆ ఘోరమగు రాక్షసికి అట్టి మహాత్ముని స్పర్శమాత్రముచే ఏనుగుల, గుర్రముల, మానవుల కూడా భక్షించినను తరగని ఆకలి తత్కాలమున నశించెను. సముద్రమంతా త్రావినను తీరని దప్పికయు తీరిపోయెను. అందుతో పాటు దాని రోషము కూడా అర్ధక్షణమున నశించెను. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసి ముని పాదముల యందు పడి, స్వామి, ఘోర సంసారమున పడియున్న నన్ను ఉద్ధరింపుడు. మీ దర్శన భాగ్యముచే నా పాపరాశులన్నీయు నశించెను. హే జగద్గురు, నేడు నేను పాప విహితుడనైతిని అనెను. అప్పుడు వామదేవుల వారు ఆ రక్కసితో, నీవెవ్వడవు? మనుష్య సంచారము లేని ఈ ఘోర అరణ్యమున ఎందులకు సంచరించుచుంటివి అని అడిగెను. ముని వాక్యములు విని బ్రహ్మరాక్షసి తన వృత్తాంతమును ఇట్లు చెప్పుచుండెను. స్వామి, మీ కృపచే ఇప్పుడు ఇంతవరకు పూర్వము నేను అనుభవించిన ఇరువది ఐదు జన్మలు స్ఫురణకు వచ్చెను. ఇప్పటికీ ఇరువది ఐదు జన్మల క్రింద నేను దుర్జయుడను పేరుతో యవన దేశమునకు రాజునై ఉంటిని. దురాచారుడని ప్రజల పీడించి తిని, అనేక మందిని హింసించి తిని, మదోన్మత్తుడై ఎందరో స్త్రీల వరించి తిని, బలాత్కారముగా కూడా ఎందరో స్త్రీలను అపహరించి భోగించి తిని, రాజుల జయించి వారి భార్యలతో వ్యభిచరించి తిని, రూపవంతులైన స్త్రీలను ద్రవ్యముతో వశపరుచుకుంటిని. ఒకరోజు భోగించిన స్త్రీని తిరిగి చూడక కారాగారమున నుంచెడివాడను. అవివాహితులే కాదు, సువాసినులే కాదు, రజస్వలలే కాదు, విధవలే కాదు, ఇట్లు విధి నియమము లేక ఎంతో మంది స్త్రీలను చెరిచితిని. నా భయమునకు ఆ దేశమందలి బ్రాహ్మణులు భయపడి దేశాంతరముల పాలైరి. ఎంతోమంది బ్రాహ్మణ స్త్రీలను, క్షత్రియ స్త్రీలను, శూద్ర స్త్రీలను, రజక స్త్రీలను, చండాల వనితలను కూడా పాడు చేసి తిని. ఇక వార వనితల సంగతి చెప్పజాలను.
మద్యము త్రాగి మాంసము తినుచు ఉన్మత్తుడై ఇటుల లెక్కలేని పాపములు సంపాదించిన నాకు క్షయరోగము వచ్చెను. శత్రురాజులు నా మీదకు దండెత్తి వచ్చి నన్ను సంహరించి నా రాజ్యము అపహరించిరి. యమదూతలు నన్ను యమలోకమునకు కొనిపోయిరి. పదివేల సంవత్సరములు పితరులతో కూడా దారుణ నరక యాతనలను అనుభవించి తరువాత దేవతామానముతో వేలకొలది శిశ్నములు గల ఘోరమగు ప్రేతనై దుర్గతిని అనుభవించి తిని. అటుపైన భూలోకమున వ్యాఘ్రమైతిని. తరువాత అజగరమైతిని. ఐదవ జన్మమున నక్కనైతిని. ఆరవ జన్మమున ఊర పందినైతిని. ఏడవ జన్మమున కుక్కనైతిని. ఎనిమిదవ జన్మలో నక్కనైతిని. తొమ్మిదవ జన్మములో లేడిని. పదవ జన్మమున కుందేలుని. పదకొండవ జన్మమున వానరమును. పన్నెండవ జన్మమున గ్రద్దను. పదమూడవ జన్మమున కప్పను. పద్నాలుగు కాకిని. పదిహేను ఎలుగు ఎలుగుబంటిని. పదహారు అడవి కోడిని. పదిహేడు గ్రుడ్డి గాడిదను. పదునెనిమిది పిల్లిని. పంతొమ్మిది కప్పను. ఇరువది కాకిని. ఇరువది ఒకటి చేపను. ఇరువది రెండు ఎలుకను. ఇరువది మూడు గుడ్లగూబను. ఇరువది నాలుగు ఏనుగును అయి పుట్టితిని. అట్టి నేను ఈ ఇరువది ఐదవ జన్మమున ఈ కీకారణ్యమున ఎంతో కాలము నుండి బ్రహ్మరాక్షసిని తిరుగుచున్నాను. రాత్రి పగలు ఆకలి దప్పులతో బాధపడుచు దుఃఖించుచున్నాను. మిమ్ముల చూచి దుర్బుద్ధినై భక్షించు ఉద్దేశముతో మీ మీద పడితిని. మీ స్పర్శ మాత్రముననే నాకు జాతి స్మరణ కలిగెను. మీరు విశ్వకారకులు. ఘోరమగు సంసార యాతన నుండి నన్ను ఉద్ధరింపుడు. మీ మహాత్యమును తెలుసుకుని సామర్థ్యము నాకు లేదు. నన్ను ఉద్ధరించుటకు గాను తమరిచ్చటకు వచ్చినట్లు నాకు తోచుచున్నది అని ప్రార్థించెను. అప్పుడు వామదేవుడు సంతసించి, నీవు నన్ను స్పృశించినప్పుడు నా శరీరమందలి భస్మము నీకు అంటుట తటస్థించెను. అందుచే నీకింత జ్ఞానోదయమయ్యెను. భస్మ మహిమ అపారము కానని ఈశ్వరుడు భస్మను సర్వాంగములయందు ధరించును. భస్మ మహిమను శంకరుడే గుర్తెరుగును. భస్మ మహిమ నీకు తెలియగలందులకు ఒక కథ చెప్పెద వినుము. పూర్వము ద్రవిడ దేశమున కర్మభ్రష్టుడైన ఒక నీచ బ్రాహ్మణుడు కలడు. వారు శూద్ర స్త్రీరతుడై ఉండుటచే బ్రాహ్మణులు, తల్లిదండ్రులు, దాయాదులు వానిని బహిష్కరించిరి. చౌర్యముచే ధనమార్జించుచు పరకాంతలతో వ్యభిచరించుచుండెను. ఇట్లుండ ఒకనాడు ఒక శూద్రుడు ఇతనిని చంపి కొన ప్రాణముతోనున్న అతని ఊరి బయట ఒక గోతిలో పడవేసెను. అదే సమయమునకు అచ్చట సమీపముననున్న ఒక భస్మరాశిలో దొర్లుచున్న ఒక కుక్క ఇతను మరణించినని తలచి భక్షించగలందులకు వచ్చి ఇతని శరీరం మీద నెక్కెను. ఆ కుక్క శరీరమందలి భస్మము ఇతడు మరణించు సమయమునకు వక్షస్థలమునకు లలాటమందును భుజములయందును పడెను. యమకింకరులు పాశముతో ఇతనిని యమలోకమునకు కొనిపోవ వచ్చిరి. అంతలో శివదూతలు విమానముతో వచ్చి యమదూతలతో, వీడు భస్మభూషితుడై ఉండ కైలాస నివాసమునకు యోగ్యుడై ఉండ అతనిని మీరెట్లు విచారణ లేక యమలోకమునకు కొనిపోవచ్చితిరి అని కోపముతో వారల హింసించ యమదూతలు చేయునది లేక యమలోకమునకు పోయి యమునితో, ఓ యమధర్మరాజా, ఇక ముందు మా గతి ఏమి? మీ ఆజ్ఞను అనుసరించి మేము ఒక పాపాత్ముని తీసుకొని రాగలందులకు భూలోకమునకు పోతిమి. శివదూతలు పరిగెత్తుకుని వచ్చి మమ్ముల కొట్టి తరిమి వేసిరి. ఇక మీద భూలోకమునకెట్లు పోగలము అని చెప్ప యముడు సత్వరముగా శివదూతలున్న చోటికి వచ్చి, మీరు మా కింకరుల కొట్టుటకు కారణమేమి? గంగలో ఇసుక రేణువుల వలె అనేక పాపములతో కూడిన ఇతడు శివపురవాసమునకెట్లర్హుడు అని కోపముతో పలికెను. యముని వాక్యమును విని శివదూతలు ఇటు చూడుము అనిరి. ఇతని లలాటమున, వక్షస్థలమున, బాహుమూలమున మణిబంధములయందు భస్మము ప్రకాశించుచుండ మీ దూతలెట్లు ఇతనిని కొనిపోవచ్చిరి? శివుడు భస్మాంకితులైన మానవులకు శాశ్వత కైలాసమిచ్చిదా అట్టివారిని మీరు కైలాసమునకు తప్పక కొనిరంటని మాకు ఆజ్ఞ ఇచ్చెను. మేము దయతో మీ దూతలను ప్రాణములతో వదిలితిమి. ఇక మీ దూతలకు భస్మదిగ్ధ గాత్రుల జోలికి పోవద్దని బుద్ధి చెప్పుము. భస్మము ధరించు వారికి ఎట్టి దోషములు ఉండవు. అట్టివారు స్వర్గమునకే అర్హులు అని శివదూతలు చెప్పిరి. అప్పుడు యముడు శివదూతలకు ప్రదక్షిణ నమస్కారములు నర్చి తన కింకరులతో కలిసి యమలోకమునకు వచ్చి వారలతో, ఓ దూతలారా వినుడు, ఇక మీదట భస్మము ధరించు వారి జోలికి పోకుడు. అట్టివారు యమలోకమునకు అర్హులు కారు. భస్మ త్రిపుండ్రముల రుద్రాక్షమాలలనెవ్వరు ధరింతురో అట్టివారిని దూరముగా త్యజించుడు అని ఆజ్ఞాపించెను. వామదేవుడు బ్రహ్మరాక్షసితో, భస్మ మహిమ వింటివి గదా, నేను ఆదరముతో నిత్యము భస్మము ధరింతును. ఈశ్వరునకు ప్రియమైన భస్మమును ఎవరు ధరింపరు? భస్మ మహత్యమును పూర్తిగా వర్ణించ నేనెవ్వరి తరము అని చెప్ప ఆ బ్రహ్మరాక్షసి వామదేవునితో, మహాత్మా, నన్ను ఉద్ధరించుడు. నేను ఇరువది ఐదు జన్మల క్రిందట మహాపాపినై ఉండియు నీరు లేని చోట బావులు త్రవ్వించిరి. బ్రాహ్మణునకు వృత్తి కల్పించి తిని. ఆ పుణ్యప్రభావం చేతనే నేటికి మీ దర్శనమయ్యెను. ఆ జన్మమున నేను మరణించి యమదూతలు నన్ను తీసుకుని పోయి యముని వద్ద ఉంచిరి. యముడు చిత్రగుప్తుని పిలిచి నా పుణ్య పాపముల విచారించెను. అప్పుడు చిత్రగుప్తుడు నా పాపముల చెప్పి నేను ఆ జన్మయందు నచ్చిన ఆ కొలది పుణ్యమును పేర్కొనెను. అప్పుడు యమధర్మరాజు నాతో, నీవు ఇరువది ఐదు జన్మముల పాప ఫలమనుభవింతువు, ఇరువది ఐదవ జన్మమున నీ పుణ్యము ఫలించునని చెప్పెను. కానని నేడు మీ పాదముల దర్శించు పుణ్యము నాకు లభించెను. స్వామి వామదేవ, నన్ను ఉద్ధరించుడు. భస్మమననేమో అది ఎట్లు తయారు చేయవలయునో దానినెట్లు ధరించవలయునో విస్తరముగా సెలవిండని ప్రార్థించ వామదేవుడు బ్రహ్మరాక్షసితో ఇట్లు చెప్పుచుండెను. పూర్వము మందర పర్వతమున శివుడు పార్వతీ సమేతుడై సభ చేసెను. ప్రమథగణములు, త్రింశత్కోటి దేవతలు, అష్టదిక్పాలకులు శివుని సేవించుచుండిరి. గంధర్వులు, భేచరులు, పన్నగులు, విద్యాధరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు మొదలగు వారందరూ ఆ సభకు వచ్చిరి. వశిష్ఠుడు, నారదుడు, బృహస్పతి, పితృగణములు మొదలగు గలవారును ఆ సభకు వచ్చిరి. ఊర్వశి మొదలగు అప్సరసలు, సప్త మాతృకలు, చండిక మొదలగు శక్తులు ఈశ్వరుని సేవించుచుండిరి. మహాకాలుడు, మహానీలుడు, నందికేశ్వరుడు, మణిభద్రుడు, వీరభద్రుడు మొదలగు వారు దండముల ధరించి శివుని సేవించుచుండిరి.
భృంగిరిటుడు, భూతనాథుడు మొదలగు రుద్రగణములు శివుని పార్శ్వమున నుండిరి. కొందరు ఆయుధముల ధరించియు, కొందరు అస్త్రముల ధరించియు నానా వర్ణములు నానా రూపములతో ప్రమథ గణములు శివుని సేవించుచుండిరి. ఇట్టి గణములతో కూడుకుని శివుడు సింహాసనమున కూర్చుండెను. ఆ సింహాసనము ఏడు ప్రభలు కలదై ఉండెను. మొదటి ప్రభ రత్న ఖచ్చితమై ఎర్రని కాంతితో, రెండవది సువర్ణ నిర్మితమై పచ్చగను, మూడవ ప్రభ రత్న చిత్రితమై నల్లని వర్ణముతో, నాల్గవది తెల్లని కమలములచే అలంకరింపబడి ఉండెను. ఐదవ ప్రభ ముత్యములు వైఢూర్యములచే అలంకరింపబడి ఉండెను. ఆరవ ఏడవ ప్రభలు కూడా నానా విధములైన రత్నములతో నిర్మింపబడి ఉండెను. అట్టి సింహాసనమున కోటి సూర్యులతో సమానముగా ప్రకాశించు శివుడు కూర్చుని ఉండెను. జడలను ధరించి కపాలమును చేతపూని చంద్రుడు శిరోభూషణముగా గలవాడై సర్పములనే కుండలములుగా చెవులను ధరించి నల్లని కంఠముతో నాగాభరణుడై శివుడు ప్రకాశించుచుండెను. పెద్ద పులి చర్మమును ధరించి కర్పూరముతో సమానమగు తెల్లని ఆకారము కలవాడై భక్తవత్సలుడగు పశుపతి సింహాసనమున కూర్చుని ఉండెను. అట్టి శివునికి సర్వాంగముల యందును సర్పములే భూషణముగా శోభిల్లుచుండెను. పది భుజములు కలవాడై త్రిశూలమునొక చేతను, ఢమరునొక చేతను, ఖడ్గమునొక చేతను, పానపాత్రమునొక చేతను, మృగమునొక చేతను, ఖట్వాంగమునొక చేతను, పరశువునొక చేతను, బాణమునొక చేతను, అంకుశమునొక చేతను ధరించి ఉండెను. శంకరునకు ఐదు ముఖములు కలవు. ఒక ముఖము పాల మీద నురుగువలె కళంకము లేని చంద్రుని వలె భస్మభూషితమై ప్రకాశించుచుండెను. ఇది పడమటి ముఖము. రెండవ ముఖము ప్రాతకాల సూర్యుని వలె దానిమ్మ పుష్పము వలె ప్రకాశించును. ఇది ఉత్తరపు ముఖము. మూడవ ముఖము అర్ధచంద్రుడు భూషణముగా కలిగి జడల ధరించి ప్రకాశించుచుండెను. ఇది తూర్పు ముఖము. నాల్గవ ముఖము కోరలతో భయంకరమై నల్లని వర్ణము కలదై ప్రకాశించును. ఇది దక్షిణ ముఖము. ఈ ముఖము నుండి అగ్నిజ్వాలలు వచ్చుచుండును. ఐదవ ముఖము వ్యక్తావ్యక్తమగను, సాకార నిరాకారముగును, సగుణ నిర్గుణముగను ఉండును. ఇది ఇతరులకు అలక్ష్యమగును, భక్తులకు మాత్రమే కనపడుచుండును. ఇట్లు ఐదు ముఖములతో ప్రకాశించు సర్వేశ్వరుడు పార్వతీ సమేతుడు సింహాసనమున కూర్చుని ఉండెను. పార్వతీమాత సౌందర్యము వర్ణనాతీతము. ఆభరణము లేకనే ప్రకాశించు తల్లి నానాలంకార శోభితురాలై ఉండెను. ముక్తాహారములు రత్నఖచిత కిరీటము ధరించి కంఠమును పుష్పహారములతో ప్రకాశించుచుండెను. అందలి మకరందమును ఆస్వాదించుటకై ఝంకారములు చేయుచు పరిసర ప్రదేశముల తుమ్మెదలు గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. అట్టి జగన్మాత యొక్క నాసిక యందు ముక్కెర జాజ్వల్యమానముగా ప్రకాశించుచుండెను. చక్కని అధరోష్టము, రత్నముల వరుసవలే దంతములు కలిగిన పరమేశ్వరి దానిమ్మ పుష్పము వంటి వస్త్రము ధరించి పచ్చని రవికను తొడుగుకొని ఉండెను.
రత్న ఖచ్చితమైన నూపురములు పాదములందును, రత్న కంకణములు మణిబంధములయందును కలిగి ఇటుల సర్వాలంకార భూషితురాలగు జగన్మాతయైన శంభుని కాంత యొక్క సౌందర్యమునెవ్వరూ వర్ణించ సమర్థులు. ఇట్లు సభ తీర్చియుండ సనత్కుమారుల వారు లేచి శివుని సమీపించి సాష్టాంగముగా నమస్కరించి వినయముతో ఇట్లు ప్రశ్నించిరి. శంభో, జయ జయ ఉమాకాంత, నీవు విశ్వకర్తవు, భక్తులకు ధర్మార్థ కామ మోక్షములను సంగుదాతవు. మీ వలన ఇది వరకు సమస్త ధర్మములు వినియుంటిని. ఇవి అన్నియు బహుప్రయాస సాధ్యములు. కాన తమరు దయ ఉంచి సంసార తారకము, సర్వపాపక్షయకరము, స్వల్ప సాధ్యము, బహుఫలప్రదము అయిన తరుణోపాయము ఏది అయినా ఉన్నా సెలవిండు. మర్త్యులకు శుభకరమును హితకరమునైన పరమధర్మమును తమ వలన వినగోరితినని ప్రశ్నించ ఈశ్వరుడు సభలోని వారందరూ వినుచుండ ఇట్లు చెప్పెను. ఋషులారా వినుడు. భస్మధారణము వేద శాస్త్ర సమ్మతమైన పరమధర్మము. అందుచే శీఘ్రముగా అనంత పుణ్యము లభించును అని చెప్ప సనత్కుమారుడు, స్వామి, భస్మమెట్లు తయారు చేయవలయును, ఎట్లు ధరించవలెను, ఆ విధానము దయతో సెలవిండని ప్రార్థించ శివుడు ఇట్లు చెప్పెను. గోమయముతో భస్మము తయారు చేయవలేను. అగ్నియే భస్మమునకు దేవత. భస్మ విధానము జాబాలోపనిషత్తునందు విపులముగా చెప్పబడినది. పూర్వము దేవతలచే జరుపబడిన యజ్ఞగుండములందలి భస్మము బహుపుణ్యప్రదము. వేద మంత్రములతో ఆ భస్మమును తీసుకొని అందునుదకముంచి దానిని అంగుష్ఠముతో కలిపి మూడు రేఖలుగా ముఖమున కనుబొమ్మలతో సమానముగా ధరించవలయును. మొదలు మధ్యమ అనామికలతో రెండు రేఖల దిద్ది అంగుష్టముతో ఆ రెండు రేఖల మధ్య నుండి మధ్యరేఖ భస్మముతో దిద్దవలయును. ఇట్లు చేయుటయే త్రిపుండ్రము అనబడును. ఇందులో మూడు రేఖలును వరుసగా అకార ఉకార మకారములగును. గార్హపత్య దక్షిణాగ్ని ఆవాహనీయములను త్రేతాగ్నులుగను సత్వరజస్తమో గుణములుగను ఋగ్వేద యజుర్వేద సామవేదములుగను బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగను భావించవలయును. ముక్తికాముడై భస్మమును ధరించువానికి జన్మరాహిత్యము కాగలదు. సకాముడు పూర్ణకాముడగును. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు అందరును భస్మము ధరించదగును. ఉపపాతకములు మహాపాతకములు భస్మము ధరించుటచే నశించును. స్త్రీహత్య, వీరహత్య, ఆత్మహత్య మొదలగు పాపములు కూడాను భస్మధారణముచే నశించును. విధిపూర్వకముగా సమంత్రకముగా శ్రద్ధాభక్తులతో భస్మము ధరించవలయును. భస్మము యొక్క మహిమ అపారము. విధి తెలియని వారు శ్రద్ధాభక్తులతో ధరించినను ముక్తి నొందగలరు. పరద్రవ్యాపహారము, పరస్త్రీ సాంగత్యము, పరనింద మొదలగు పాపములు కూడా భస్మధారణ చేపోవును. ఇతరుల పీడించుట, అన్యుల క్షేత్రారామములను భంగమునర్చుట, అసత్యమాడుట, చాడీలు చెప్పుట, వేద విక్రయము, కూట సాక్ష్యము మొదలగు పాతకములు కూడా నశించును. నీచపత్రిగ్రహము వలన వచ్చిన పాపము పోవును. కన్యా విక్రయము, మాంస గోరస లవణాదుల విక్రయించిన పాపము పశ్చాత్తాపపూర్వకముగా భస్మము ధరించుటచే నశించును. పునీతులైన వారును భస్మమును ధరించుట శ్రేయోదాయకము. భస్మము ఎన్ని పాపములను నశింపజేయును గాని శివనిందయు చేయువారి పాపముల నశింపజేయదు. కంఠమున రుద్రాక్షమాలయు ఫాలమున భస్మము గలవాడు లోకపూజ్యునగును. భస్మమును ధరించుటచే సర్వతీర్థముల యందు స్నానము చేసిన ఫలము వచ్చును. అట్టివాని పితరులు కూడా తరించెదరు. భస్మమును ధరించువారు ఇహలోకమున సుఖముగా దీర్ఘాయుష్మంతులై జీవింతురు. భస్మమును ధరించుటచే సమస్త వ్యాధులు నశించును. అట్టివాడు దేహాంతమున విమానమును అధిష్ఠించి స్వర్గమునకు పోవును. స్వర్గమున కొంతకాలము నుండి అచ్చటి నుండి బ్రహ్మలోకమునకు వెళ్ళి అచ్చటి భోగములను అనుభవించి అచ్చటి నుండి వైకుంఠమునకు వెళ్ళి అచ్చట మూడు బ్రహ్మకల్పములుండి అచ్చటి నుండి కైలాసమునకు వెళ్ళి అచ్చట శివునితో సాయుధ్యం పొందును. కాన ఓ సనత్కుమార, సర్వోపనిషత్తుల యొక్క సారము నీకు చెప్పి తిని. కాన మీరందరూ భస్మమును ధరించి ధన్యులు కండని చెప్పెను. అప్పుడు శివుని ఆజ్ఞను శిరసావహించి సనత్కుమారుడు మొదలగువారు వారి వారి స్థానములకు వెళ్ళిరి అని వామదేవుడు బ్రహ్మరాక్షసితో భస్మ మహిమను నీకు చెప్పి తిని, నా శరీరమందలి భస్మము కొంచెమంటిన మాత్రముననే నీకింత జ్ఞానము కలిగెను అని చెప్పుచు కొంత భస్మమును చేత తీసుకుని అభిమంత్రించి ఆ ముని బ్రహ్మరాక్షసికివ్వగా అదియు భక్తితో తన శిరమున త్రిపుండ్ర విధానం విధానముగా భస్మమును ధరించెను. వెంటనే దాని పిశాచ శరీరము పోయెను, దివ్యదేహధారి అయ్యెను. అప్పుడది బ్రహ్మానందముతో వామదేవుడు ప్రదక్షిణ నమస్కారములు నర్చి ఇంతలో ఆకాశము నుండి సూర్యుని వలె ప్రకాశించడి విమానము రాగా దానిని అధిరోహించి స్వర్గమును చూరగనెను. వామదేవుని వలన నట్టి నీచ కార్యమునకు నిట్టి సద్గతి లభించెను. వామదేవుడు కేవలము శివుని అవతారము, జగదుద్ధరణకుగాను మానవుడై అవతరించెను. భస్మ మహోత్సము వర్ణనాతీతము. అట్టి భస్మము మహాత్ముల హస్తముల నుండి లభించిన దాని మహిమ మరీ వర్ణనాతీతము. మంత్రములెన్నియో కలవు, కానీ గురూపదేశము ద్వారా లభించిన మంత్రమే సాధకునకు ఫలప్రదమగును. కాన వేదశాస్త్రములు నాస్తితత్వం గురోః పరం అని చెప్పెను. ఈ విషయమంతయు సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పెనని గురుమూర్తి తన శిష్యుడగు త్రివిక్రమ భారతీ స్వామివారికి చెప్పిరి. త్రివిక్రమ భారతీయు స్వామివారి వలన భస్మ మహిమను విని వారికి నమస్కరించి ఆజ్ఞ గైకొని స్వస్థానమునకు వెళ్ళెనని సిద్ధముని నామధారకునితో చెప్పాను. ఇది గురుచరితమందలి ఇరువది తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.